హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక చిన్న వ్లాగ్ అండి. ప్రతిరోజు నేను వేసుకునే ముగ్గులైతే మీతో షేర్ చేసుకుంటున్నాను కదా, అలానే ఈరోజు వేసుకున్న ముగ్గు అండి ఇది. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నా ముగ్గులైతే మీ అందరికీ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ప్రతిరోజు వేసుకునే ముగ్గుల్లో అయితే ఇలా డిజైన్స్ డిజైన్స్గా మార్చి మార్చి వేసుకుంటాను. ఎక్కువ ప్లేస్ ఉంటే పెద్ద ముగ్గులే వేసుకోవచ్చండి. మాకైతే చాలా చిన్న ప్లేసు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ముగ్గులే చాలా అందంగా వేసుకుంటాను. పెద్ద ముగ్గైనా చిన్న ముగ్గైనా దానిలో కొంచెం కలర్స్ అనేవి వేసుకుంటే ఆ ముగ్గుకి చాలా అందంగా ఉంటుంది. నేనైతే ప్రతిరోజు ఇలా ఎల్లో కలరు, రెడ్ కలరు ఇలా కలర్స్తో నింపుకుంటాను. నాకైతే చాలా ఇష్టం ఇలా వేసుకుంటే. మార్నింగ్ అయితే టీ కానీ కాఫీ కానీ ఏదో ఒకటి తాగుతామండి. ఈరోజైతే టీ పెట్టుకున్నాను. నెక్స్ట్ లంచ్కి వచ్చేసరికి మా ఇంట్లో ఈరోజు తోటకూర పప్పు. తోటకూర పప్పుకి కాంబినేషన్ విత్ ఆలు ఫ్రై అనమాట. తోటకూర పప్పు అయితే నేను చాలా సింపుల్గా చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా కదా. తోటకూర పప్పులో అయితే పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొంచెం చింతపండు, తోటకూర సన్నగా కట్ చేసుకొని ఇలా పెట్టేసుకోవాలండి కుక్కర్లో. ఒక త్రీ విజిల్స్ వస్తే చాలా మెత్తగా ఉడికిపోతుంది. మా ఇంట్లో అయితే చిన్న చిన్న మొక్కలు అయితే నేను పెంచుకుంటా, నాకు చాలా ఇష్టం. ఇలా ఆవిరంతా పోయిన తర్వాత పప్పులో కొంచెం కారం వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. చాలా మెత్తగా అయిపోతుందండి, చాలా బాగుంటుంది కూడా. దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఈ తోటకూర పప్పులోకైనా ఏ పప్పులోకైనా పోపులో ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు, కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, దీనిలో కల్లా టేస్ట్ ఫ్లేవర్ కోసం వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నేనైతే కొన్ని ఎక్కువగానే వేసుకున్నాను. దీంట్లో రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఇక పప్పులో వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పప్పు అయితే రెడీ అండి. దాని కలరు, టేస్ట్ ఎంతో బాగుంటుంది. చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి.
బాగుంది కదా.